Dear friends, Godari Keratalu YouTube channel తరపున మీకు మరొకసారి స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక అద్భుతమైన సినిమా కథతో మేము ముందుకు రావడం జరిగింది. మన ముందుకు రానున్న చిత్రం ప్రేమించి చూడు. తెలుగు తెరపై ప్రేమను కొత్త కోణంలో చూపించిన ఒక అమర ప్రేమ హాస్యగాథ. ఈ సినిమా కేవలం వినోదం మాత్రమే కాదు, మనసులో మధురమైన భావాలను రేకెత్తించే ప్రేమ హాస్య సువాసన కలిగిన కళాఖండం. స్వచ్ఛమైన ప్రేమ, తల్లిదండ్రుల అనుబంధం, స్నేహం, అపార్థాలు ఇవన్నీ చక్కటి హాస్యరసంతో మేళవించిన ఈ చిత్రాన్ని మనం ఇప్పుడు చూద్దాం. హృదయానికి అత్తుకునే చిరునవ్వులు, మనసును తాకే ప్రేమ ఈ చిత్రంలో మనం చూస్తాం. ఈ సినిమా పరిచయం. ప్రేమించి చూడు సినిమా 1965 సంవత్సరంలో ప్రముఖ దర్శకులు శ్రీ పి పుల్లయ్య గారి దర్శకత్వంలో రూపొందిన ఒక రొమాంటిక్ కామెడీ చిత్రం. ఇందులో ఒక తెలుగు తెర చక్రవర్తి శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు, సహజ నటుడు జగ్గయ్య గారు, మనోహర నాయికలు రాజశ్రీ మరియు కాంచన ప్రధాన పాత్రలు నటించారు. ఈ చిత్రానికి వి వెంకటేశ్వర్లు గారు నిర్మాణం వహించగా మాస్టర్ వేణుగారి మధురమైన సంగీతం చిత్రానికి ప్రాణం పోసింది. ఇది 1964లో విడుదలైన సూపర్ హిట్ తమిళ చిత్రం కదలిక నేరమిల్లై అనే తమిళ చిత్రం నుండి రీమేక్ చేసింది. తెలుగు రీమేక్గా చేయబడినటువంటి చిత్రం. అయితే శ్రీ పి పుల్లయ్య గారు ఈ కథను తెలుగు భావాలతో స్థానిక సంస్కృతికి దగ్గరగా మలచి మన ప్రేక్షకుల అభిరుచికి తగ్గ విధంగా తీర్చిదిద్దారు. ఈ చిత్రం విడుదలైన వెంటనే ప్రేక్షకుల నుండి అపారమైన స్పందన పొందింది. ప్రేమ, నవ్వులు, అపార్థాలు, సున్నితమైన సంబంధాలు ఇవన్నీ కలిసి సినిమాని ఒక శాశ్వత రొమాంటిక్ క్లాసిక్గా నిలబెట్టాయి. మొత్తం మీద ఆ ప్రేమించి చూడు చిత్రం ప్రేమించండి, నవ్వండి, జీవితాన్ని సంతోషంగా చూసేయండి అనేటువంటి అమూల్యమైన సందేశాన్ని అందించే హృదయానికి అత్తుకునే చిత్రం. మరి ఈ చిత్రంలో పాత్రల పరిచయం. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు రంగారావుగా చిత్రంలోని ప్రధాన పాత్ర. సున్నితమైన హృదయం కలిగిన యువకుడు, మధురమైన మనస్సుతో ప్రేమను పూజించే వ్యక్తి. రంగారావు గారు ఒక చురుకైన హాస్యభరితమైన యువకుడు. ప్రేమ విషయాల్లో గంభీరంగా ఉన్న జీవితాన్ని సరదాగా చూసే మనస్తత్వం కలిగిన వాడు. తన జీవితంలో చోటు చేసుకున్న అపార్థాలని సున్నితమైన హాస్యంతో పరిష్కరించుకుంటాడు. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి చమత్కార నటన, మనోహరమైన స్క్రీన్ ప్రజెంటేషన్ ఈ పాత్రను జీవించేలా చేశాయి. కాంచన గారు కాంచనమాలగా అందం, ఆత్మవిశ్వాసం, గౌరవం కలిగిన యువతిగా కాంచనమాల పాత్ర నిలుస్తుంది. తన భావాలని బయటకు చెప్పలేకపోయినా ప్రేమలో నిజాయితీతో నిలబడే అమ్మాయి. కాంచన గారి మనోహరమైన అభినయం, సొగసైన భావ ప్రకటన ఈ పాత్రను మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దింది. రాజశ్రీ గారు రత్నమాలగా సహసిద్ధమైన హాస్యం, మృదుమైన హృదయం మరియు అమాయకమైన భావాలు కలిగిన యువతిగా రత్నమాల గారు నిలుస్తున్నారు. తన సోదరి కాంచనమాల పట్ల గాఢమైన ప్రేమను కలిగి ఉండే ఈ పాత్ర కథలో హాస్యాన్ని, మమకారాన్ని, ప్రేమను సమతుల్యం చేస్తుంది. జగ్గయ్య గారు శ్రీనివాసరావు గాను, వాసుగాను. శ్రీనివాసరావు అంటే తెలివైన, సున్నితమైన మనసు కలిగిన యువకుడు. అతని ద్విపాత్రాభినయం వాసు అనే చలాకీ యువకుడుగా కనిపించడం ద్వారా కథలో ఆసక్తి, అపార్థం, వినోదం కలగలిపిన పరిస్థితులను సృష్టిస్తుంది. జగ్గయ్య గారి శైలి, మాటల్లో గంభీరత, హాస్యరసం రెండూ కలిపి ఈ పాత్రని చిరస్మరణీయంగా తీర్చిదిద్దాయి. రేలంగి వెంకటరామయ్య గారు బుచ్చబ్బాయిగా హాస్యరూపానికి ప్రతిరూపం. బుచ్చబ్బాయి పాత్రలో రేలంగి గారు ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తారు. ఆయన మాటల తీరు, ముఖాభినయం, చమత్కార హాస్యం సినిమాలో చక్కటి హాస్యమేళాన్ని కలిగిస్తాయి. గుమ్మడి వెంకటేశ్వరరావు గారు సుబ్బరాయుడుగా. సుబ్బరాయుడు గౌరవనీయమైన పెద్ద మనిషి. కుటుంబ విలువలు, ఆచారాలు, సంప్రదాయాల పట్ల ఆయనకు గాఢమైన నమ్మకం ఉంటుంది. ఈ పాత్ర కథలో నీతిని, మానవత్వాన్ని ప్రతిబింబిస్తుంది. గుమ్మడి గారి గంభీరత, సౌమ్యత ఈ పాత్రకి భిన్నమైన వన్నెను తెచ్చాయి. చలం గారు వరహాల రాజ్ కపూర్ చలాకీ, ప్రేమలో కొంచెం గందరగోళం చేసే సరదా యువకుడు. తన మాటలతో, చేష్టలతో హాస్యాన్ని కలిగిస్తూ సినిమాకు తేలికపాటి మూడ్ను ఇస్తాడు. చలం గారి చలాకితనం పాత్రని చక్కగా మలిచింది. అల్లు రామలింగయ్య గారు మేనేజర్గా, అంటే ఏడుకొండలుగా, ఆఫీస్ మేనేజర్గా నకిలీ గంభీరతతో, చమత్కార భాషతో ప్రేక్షకులను నవ్వించే పాత్ర. ఆయన హావభావాలు, టైమింగ్ సెన్స్ సినిమా మొత్తం హాస్యాన్ని రగిలిస్తాయి. డాక్టర్ శివరామకృష్ణ గారు వీరనాయుడుగా గంభీరమైన కానీ ప్రేమపూర్వక హృదయంతో కూడిన పెద్ద మనిషి పాత్ర. ఆయన సలహాలు, మాటలు కథలో మలుపులు తిప్పే స్థాయిలో ఉంటాయి. రావి కొండలరావు గారు మాస్టర్ చిన్న కానీ గుర్తుండిపోయే పాత్ర. హాస్యంతో కూడిన సలహాలు ఇచ్చే మాస్టర్ పాత్ర కథలో ఒక తేలికైన సన్నివేశాన్ని అందిస్తుంది. గిరిజ మీనాక్షి వర్సెస్ లైలాగా హాస్యంతో కూడిన రొమాంటిక్ ట్రాక్లో మీనాక్షి లైలా పాత్ర రంగురంగుల హాస్యాన్ని పంచుతుంది.
ఆమె చురుకుతనం, మాట్లాడే తీరు సినిమా చిలిపితనం తెస్తుంది. సారాంశం: ప్రేమించి చూడులో ప్రతి పాత్రకి స్వతంత్ర స్థానం ఉంది. ప్రతి పాత్ర తనదైన శైలి, హాస్యం, భావం, ప్రేమ, మమకారం ద్వారా సినిమాను పూర్తి రసప్రదంగా తీర్చిదిద్దాయి. సినిమా కథా సారాంశం: ధనవంతుడు బుచ్చబ్బాయి అంటే గుమ్మడి పెద్ద వ్యాపారవేత్త. ఆయన ఇద్దరు అందమైన చదువులో చురుకైన కుమార్తెలు కాంచనమాల కాంచన మరియు రత్నమాల రాజశ్రీ. వీరిద్దరూ చదువుల నిమిత్తం ఊరికి దూరంగా ఉంటారు. ఆ సమయంలో కాంచనమాల ఒక సుందరుడు, తెలివైన యువకుడు శ్రీనివాసరావు వర్సెస్ వాసు అంటే జగ్గయ్య పట్ల ప్రేమలో పడుతుంది. వాసు మరో పెద్ద మనిషి సుబ్బరాయుడు అంటే గుమ్మడి గారి కుమారుడు. చదువు పూర్తయిన తర్వాత ఇద్దరు సోదరీమణులు ఇంటికి తిరిగి వస్తారు. ఒకరోజు వారు తమ తండ్రి ఆస్తిని పర్యవేక్షించే సహాయ మేనేజర్ రంగారావు అంటే అక్కినేని నాగేశ్వరరావుతో చిన్న గొడవకు దిగుతారు. కోపంతో ఇద్దరు తమ తండ్రిని ఒప్పించి రంగారావుని ఉద్యోగం నుండి తొలగింపు చేస్తారు. దాంతో మనసు నొచ్చుకున్న రంగారావు బుచ్చబ్బాయి ఇంటి నుంచి ధరణి ప్రారంభిస్తాడు. ఈ సంఘటనలో రత్నమాల రంగారావు పట్ల ప్రేమాభిమానాలు పెంచుకుంటుంది. ఇదిలా ఉండగా బుచ్చబ్బాయి కుమారుడు వరహాల రాజ్ చలం సినిమాలు తీయాలనే కలతో బ్రతుకుతూ ఉంటాడు. తన తండ్రి డబ్బు కోరుతూ ప్రతిరోజు బుచ్చబ్బాయిని వేధిస్తూ ఉంటాడు. అతనికి కూడా తన ప్రేమ అంటే మీనా గిరిజ అనే మేనేజర్ ఏడుకొండలు అంటే అల్లు రామలింగయ్య గారి కుమార్తెతో ఉంటుంది. ఈ సరదా సన్నివేశాల కథల హాస్యాన్ని తెప్పిస్తాయి. ఇదే సమయంలో రంగారావు తెలుసుకుంటాడు బుచ్చబ్బాయి తన కుమార్తెల వివాహాన్ని ధనవంతుల కుటుంబాల్లో జరిపించాలని తపన పడుతూ ఉంటాడు. అప్పుడు రంగారావు చమత్కారమైన పథకం వేస్తాడు. తన స్నేహితుడు వాసును సంప్రదించి అతడిని పెద్ద మనిషి శ్రీనివాస భూపతి కుమారుడిగా నటింపచేస్తాడు. బుచ్చబ్బాయి ఈ మాయలో పడిపోయి తన కుమార్తె కాంచనమాల వివాహాన్ని వాసుతో జరిపించాలని నిర్ణయిస్తాడు. కానీ ఇక్కడే కథలో మలుపు. వాస్తవానికి వాసు నిజంగా సుబ్బరాయుడు కుమారుడే. యాదృచ్ఛికంగా సుబ్బారాయుడు మరియు బుచ్చబ్బాయి చిన్ననాటి స్నేహితులు. వారిద్దరూ తమ పిల్లల్ని పెళ్లి చేయాలనే ముందు నిర్ణయించుకుంటారు. కాబట్టి వాసు అక్కడికి వచ్చి తన తండ్రిని చూసి మొదట ఆశ్చర్యపోతాడు. కానీ కాంచనతో తన వివాహం జరగబోతోందని తెలుసుకుని ఆనందిస్తాడు. ఇంతలో మాయ బయటపడుతుంది. రంగారావు వేసిన నాటకం బహిర్గతమవుతుంది. బుచ్చబ్బాయి మరియు సుబ్బరాయుడు ఇద్దరు ఆగ్రహంతో పోలీసులకు ఫిర్యాదు చేస్తారు. పరిస్థితి సంక్లిష్టమవుతుంది. అయినా సరే రంగారావు ఓ ప్లాన్ బి వేసి ఒకసారి రెండు పాత్రలు నటిస్తాడు. ఒకవైపు రంగారావుగా, మరోవైపు భూపతిగా. ఈ హాస్యరసంతో నిండిన మలుపులు ప్రేక్షకులను కడుపుబ్బ నవ్విస్తాయి. తరువాత బుచ్చబ్బాయి మరి సుబ్బారాయుడు తమ తప్పును గ్రహించి రంగారావు, వాసులను జైలులో నుంచి విడుదల చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ అప్పటికే ఇద్దరు సరదాగా జైల్లోనూ హాస్యం సృష్టించి ఉంటారు. చివరికి అన్ని అపార్థాలు తొలగిపోతాయి. వాసు, కాంచనమాల, రంగారావు, రత్నమాల వివాహాలు ఘనంగా జరుగుతాయి. బుచ్చబ్బాయి తన కుమార్తెల సంతోషాన్ని చూసి ఆనంద బాష్పాలు కారుస్తారు. వరహాల్ రాజ్, మీనా ప్రేమ కథ కూడా సంతోషంగా పూర్తవుతుంది. ప్రేమించి చూడు అనే సరదా ప్రేమ, అపార్థాలు, నవ్వులు కలగలిపిన ఒక అద్భుతమైన రొమాంటిక్ కామెడీ. ప్రతి సన్నివేశంలో ప్రేమ యొక్క అమాయకత్వం, హాస్యం యొక్క మాధుర్యం, కుటుంబ సంబంధాల విలువ అన్నీ సమపాలలో కలగలిపినవిగా ఉంటాయి. మరి ఈ సినిమాలో అనేక అద్భుతమైన సన్నివేశాలు ఉన్నాయండి. టర్నింగ్ పాయింట్స్ ఉన్నాయి. వాటిలో కొన్నింటిని మనం చూద్దాం. బుచ్చబ్బాయి పరిచయం మరియు కుటుంబ వాతావరణం. చిత్రం ప్రారంభంలో ధనవంతుడు బుచ్చబ్బాయి తన కుమార్తెలైన కాంచనమాల మరియు రత్నమాలతో సంతోషంగా జీవిస్తాడు. ఈ కుటుంబ పరిచయం, సుఖ సమృద్ధి అయిన జీవితం, అలాగే వారి సరదా సంభాషణలు కథకి ఆరంభ చైతన్యాన్ని ఇస్తాయి. కాంచనమాల, వాసు ప్రేమ పుట్టుక. కాంచనమాల తన చదువుల సమయంలో వాసు అంటే జగ్గయ్య పట్ల ఆకర్షితురాలవుతుంది. ఈ ఇద్దరి మధ్య మొదలయ్యే అమాయక ప్రేమ సినిమా యొక్క ప్రేమ రేఖని బలంగా నిలుపుతుంది. రత్నమాల, రంగారావు తగువులు. కాంచనమాల, రత్నమాల తమ ఆస్తి మేనేజర్ రంగారావు అంటే ఏఎన్ఆర్తో మొదట గొడవ పడటం కథలో సరదా మలుపుగా ఉంటుంది. ఆ గొడవే తరువాత రత్నమాల ప్రేమ కథకి బీజం వేస్తుంది. తరువాత సంఘటనలో రంగారావు తొలగింపు మరియు ధరణి. బుచ్చబ్బాయి తన కుమార్తెల మాట విని రంగారావును ఉద్యోగం నుండి తొలగిస్తారు. ఆ నిర్ణయానికి ప్రతీకగా రంగారావు ఇంటి ముందు ధరణి వేస్తాడు. ఇది కథలో కీలక మలుపు. ఇక్కడి నుంచి అతని ప్రతీకార ప్రణాళిక మొదలవుతుంది. మరొక సన్నివేశంలో రంగారావు చమత్కార పథకం. బుచ్చబ్బాయి తన కుమార్తెల వివాహం ధనవంతుల కుటుంబాల్లో జరగాలని అనుకుంటారు. ఇది తెలిసిన రంగారావు తన స్నేహితుడు వాసును పెద్ద మనిషి కుమారుడిగా నటింపజేసి పథకం వేస్తారు. ఈ భాగం సినిమా హాస్యాన్ని పెంచుతుంది మరియు సంఘటనలను వేగవంతం చేస్తుంది. మరొక సన్నివేశంలో వాసు తండ్రి సుబ్బారాయుడు ఎంట్రీ. యాదృచ్ఛికంగా వాసు తండ్రి సుబ్బారాయుడు కూడా కథలోకి వస్తాడు. అతను బుచ్చబ్బాయి చిన్ననాటి స్నేహితుడు. ఇద్దరు తమ పిల్లలకు పెళ్లి చేయాలనే ముందు నిర్ణయించుకున్నారని తెలిసి వాసు ఆశ్చర్యపోతాడు. ఇది కథలోని భావోద్వేగం మలుపు.
మరొక సన్నివేశంలో మాయ బయటపడటం, పోలీస్ కేసు. రంగారావు వేసిన మాయ బయటపడటంతో బుచ్చబ్బాయి మరియు సుబ్బారాయుడు ఇద్దరు కోపంతో పోలీస్ ఫిర్యాదు చేస్తారు. వాసు మరియు రంగారావు జైలుకు వెళ్తారు. ఇది కథలోని ప్రధాన ఘర్షణ స్థితి. మరొక సన్నివేశంలో రంగారావు యొక్క డబుల్ యాక్ట్. జైల్లో సరదా సన్నివేశాలు కొనసాగితే రంగారావు తన చమత్కారంతో ఒకేసారి రెండు పాత్రలు నటించి అందరినీ ఆశ్చర్యపరుస్తాడు. ఈ భాగం సినిమా యొక్క కామెడీ శిఖర భాగంగా నిలుస్తుంది. మరొక సన్నివేశంలో ప్రేమల విజయోత్సవం. బుచ్చబ్బాయి మరియు సుబ్బారాయుడు తమ తప్పును గ్రహించి వాసు మరియు రంగారావు నిర్దోషులను తెలుసుకుంటారు. చివరికి రంగారావు, రత్నమాల, వాసు, కాంచనమాల ప్రేమలు ఫలిస్తాయి. క్లైమాక్స్లో సంతోష ముగింపు. వివాహాలు ఘనంగా జరుగుతాయి. బుచ్చబ్బాయి తమ పిల్లల ఆనందాన్ని చూసి కదిలిపోతారు. వరహాల రాజు కూడా తన ప్రేమ మీనాతో కొలుస్తాయి. ఇలా ప్రేమించి చూడు ప్రేమ, హాస్యం, అపార్థాలన్నీ కలిసి సుఖాంతంతో ముగిస్తుంది. మరి సినిమాకు వచ్చినటువంటి అవార్డులు. సంగీత విజయం. మాస్టర్ వేణు అందించిన చిత్రంలోని సంగీతం 1960 కాలంలో తెలుగు సంగీత ప్రియుల హృదయాలను గెలుచుకుంది. ఓ ప్రేమ, ఎందుకంత నచ్చావురా వంటి పాటలు ప్రత్యేకంగా ప్రాచుర్యం పొందాయి. ప్రేక్షకుల అభినందన. సినిమా విడుదలైన వెంటనే పెద్ద హిట్గా నిలిచి 100 రోజుల పాటు అనేక కేంద్రాల్లో విజయవంతంగా ప్రదర్శించబడింది. హాస్యరసానికి ప్రశంసలు. రేలంగి, అల్లు రామలింగయ్య గారు, చలం లాంటి హాస్యనటులు సినిమాలో చూపించిన టైమింగ్ మరియు నటన సమకాలీన పత్రికల్లో విశేషంగా ప్రశంసించబడింది. వాణిజ్య విజయం. ప్రేమించి చూడు చిత్రం వాణిజ్యపరంగా భారీ విజయాన్ని సాధించింది. ముఖ్యంగా యువతలో విపరీతమైన ఆదరణ పొందింది. ఈ సినిమా బ్యాక్గ్రౌండ్ స్టోరీసు తమిళ సూపర్ హిట్ నుండి పుట్టిన రీమేక్. ఈ సినిమా తమిళంలో వచ్చిన కదలిక్క నెరమెల్లై 1964 యొక్క అధికారిక తెలుగు రీమేక్. దర్శకుడు శ్రీ పి పుల్లయ్య గారు తెలుగు ప్రేక్షకుల అభిరుచికి అనుగుణంగా స్క్రిప్టును సవరించి కొత్త సరదా సన్నివేశాలను జోడించారు. ఏఎన్ఆర్ పాత్రలో సరదా మరుపు. ఈ చిత్రంలో ఏఎన్ఆర్ గారు రంగారావు సాధారణంగా కనిపించే గంభీర పాత్రల నుండి బయటకు వచ్చి చమత్కారమైన రొమాంటిక్ కామెడీ పాత్రలు నటించారు. ఇది ఆయన కెరీర్లో కొత్త మలుపుగా నిలిచింది. జగ్గయ్య గారి డ్యూయల్ ఇమేజ్. జగ్గయ్య గారు వాసు పాత్రలో రొమాంటిక్, సరదా, గౌరవప్రదమైన అన్ని కోణాలను చూపించారు. ఇది ఆయనను యువ ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొన్నట్లుగా నిలిపింది. రాజశ్రీ కాంచన కాంబినేషన్. రాజశ్రీ రత్నమాల మరియు కాంచనమాల అంటే కాంచన గారు పాత్రలు తెలుగు తెర మీద సొగసుతో, ఉల్లాసంతో మెరిశాయి. వీరి డ్యాన్స్, డైలాగ్స్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. చిత్రీకరణ విశేషాలు. వీణా స్టూడియోస్లో విస్తారమైన సెట్లు. సినిమా ఎక్కువ భాగం వీణా స్టూడియోస్ మద్రాసులో భారీ సెట్లపై చిత్రీకరించబడింది. ముఖ్యంగా బుచ్చబ్బాయి వంటి సెట్ అద్భుతంగా రూపొందించబడింది.
హాస్య సన్నివేశాల రిహార్సల్స్. రేలంగి, అల్లు రామలింగయ్య గారు, చలం నటించిన సన్నివేశాలు సరిగ్గా టైమింగ్ రావడానికి అనేక మార్లు రిహార్సల్స్ చేశారు. దర్శకుడు పి పుల్లయ్య గారు స్వయంగా వాటిని పర్యవేక్షించారు. సినిమా క్లైమాక్స్ సీన్. జైలులో జరిగే హాస్య క్లైమాక్స్ సన్నివేశం ఆ కాలంలో తెలుగు సినిమాల్లో అత్యంత వినోదభరితమైన సన్నివేశంగా గుర్తించబడింది. అరుదైన సంఘటనలు. ఏఎన్ఆర్ గారు సరదా తప్పిదం. ఒక సన్నివేశంలో ఏఎన్ఆర్ గారు తప్పుగా రేలంగి గారి డైలాగ్ను తన డైలాగ్గా చెప్పేశారు. దాంతో సెట్లో అందరూ నవ్వులు పూయించారు. ఆ సన్నివేశం తర్వాత కూడా జోక్గా పునరావృతమైంది. రాజశ్రీ యొక్క డ్యాన్స్ రిహార్సల్స్లో ప్రమాదం. ఒక పాట రిహార్సల్స్ సమయంలో రాజశ్రీ గారు తన స్వల్ప స్వల్ప గాయంతో ఆసుపత్రికి వెళ్ళారు. కానీ రెండో రోజుకి మళ్ళీ సెట్లో హాజరై చిత్రీకరణ పూర్తి చేశారు. కాంచన గారి యొక్క మొదటి పూర్తి కామెడీ పాత్ర. కాంచన గారు ఇంతవరకు ప్రధానంగా సీరియస్ పాత్రల్లో మాత్రమే కనిపించారు. ఈ చిత్రంలో మొదటిసారిగా ఆమెను హాస్యభరితమైన ప్రేమ పాత్రలో చూపించారు. ఇది ఆమెకి కొత్త మైలురాయిలుగా నిలిచింది. సారాంశం: ప్రేమించి చూడు అనేది తెలుగు సినిమా చరిత్రలో ప్రేమ, నవ్వులు, అపార్థాలు, మమకారం అన్నీ కలిసిన అద్భుతమైన రొమాంటిక్ కామెడీ. ఇది ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన క్లాసిక్ ఎంటర్టైన్మెంట్. ఈ సినిమా ఇచ్చిన సందేశం, దాని సాంస్కృతిక ప్రాధాన్యం మరియు ప్రేమించి చూడు సినిమా, ఈ సినిమా ద్వారా మనం నేర్చుకున్నటువంటి అంశం లేదా సారాంశం ఏంటంటే, ఈ ప్రేమించి చూడు సినిమా ప్రేమ, విశ్వాసం, హాస్యం ఈ మూడు భావాల మేళవింపుగా నిలుస్తుంది. కథ అంతా సరదా, అపార్థాలు, ముసుగులు మరియు ప్రేమలో ఉన్న మనుషులు నిజమైన భావాలని చుట్టూ తిరుగుతూ చివరికి ఒక మనసుకు హాయినిచ్చే ముగింపుగా వస్తుంది. చిత్రం చివరిలో రంగారావు గారు అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు రత్నమాల రాజశ్రీ ప్రేమలు విజయవంతమవుతాయి. వాసు అంటే జగ్గయ్య గారు మరియు కాంచనమాల కాంచన కూడా తన ప్రేమ ఫలాన్ని పొందుతారు. ఈ క్షణం కేవలం ప్రేమ విజయమే కాదు, ఇది సత్యం, ధైర్యం మరియు పరస్పర విశ్వాసం మరియు గెలుపు కూడా. ఈ సినిమా సందేశం ఏమిటంటే, ప్రేమ అనేది కేవలం హావభావం కాదు, అది ఒక బాధ్యత, ఒక సాహసం మరియు అంకితభావం. మనుషుల మధ్య తేడాలు, అహంకారాలు ఉన్న హృదయపూర్వక ప్రేమ వాటిని దాటుకుని మనుషులను కలుపుతుంది. అదే ఈ విషయం ఈ సినిమా ద్వారా మనసును తాకేలా చెప్పబడింది. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు ప్రేమించి చూడు సినిమా, అద్భుతమైన సినిమా కథని మీరు ఎంతో శ్రద్ధగా విన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీరందరూ ఎంతగానో ఆదరిస్తున్నారు. ఇంకాను ఈ ఛానల్ తెలియని వారికి మీ ద్వారా తెలియజేయాల్సిందిగా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మిమ్మల్ని వినయపూర్వకంగా కోరుకుంటూ thank you friends.